సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద కొన్ని కామెంట్లు చేసినాడు. సో ఏమని కామెంట్లు చేసినాడు అంటే, సూపర్ సిక్స్ పథకాలు ఏమీ అమలు అవ్వట్లేదు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఇంకొకటి మెయిన్ వచ్చేసి అంటే ప్రతి పక్ష హోదా ఇవ్వట్లేదు, నేను అసెంబ్లీకి వస్తే ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరు, ఐదు నిమిషాలలో నేను ప్రజా సమస్యలు ఏ విధంగా చెప్పాలి అని చెప్పి ప్రతి పక్ష హోదా కావాలని అడుక్కుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి ప్రతి పక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాలి, మనం అడుక్కుంటే ఇచ్చేది కాదు. అది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇచ్చేది కాదు. రాజ్యాంగబద్ధంగా కొన్ని షరతులు ఉంటాయి. ప్రతి పక్ష హోదా రావాలంటే మినిమం సీట్లు రావాలి, ఎయిటీన్ రావాలి. సో నీకు వచ్చినవి పదకొండు సీట్లు. సో పదకొండు సీట్లతోటి ప్రతి పక్ష హోదా ఎలా వస్తుంది? ప్రతి పక్ష హోదా కావాలని ప్రజలను అడుక్కోవాలి, ప్రజలు ఇవ్వాలి. ఆల్రెడీ నీకు తీర్పు ఇచ్చిన పదకొండు సీట్లకే పరిమితం చేసినారు. సో సిగ్గు లేకుండా ఇంకా ప్రతి పక్ష హోదా కావాలని అడగడం ఎంతవరకు కరెక్ట్? అసెంబ్లీకి వెళ్ళడానికి చేతగాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ముఖాలను చూడలేక అవమానం తట్టుకోలేక అసెంబ్లీకి వెళ్ళడం లేదు అని స్పష్టంగా ప్రజలకు తెలుసు. కావాలనే ప్రతి పక్ష హోదా పేరుతోటి అసెంబ్లీకి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.